సీట్ల కోసం ఫైటింగ్లు, అలకలు, నిరసనలు, బెదిరింపులు, ఇది అనంతపురం జిల్లా టీడీపీలో నిన్నటి వరకు కనిపించిన పరిస్థితి. అయితే సీట్ల కేటాయింపుల తరువాత కూడా ఇదే సీన్. అయితే కొందరు పెద్దలు రంగంలోకి దిగడం, బుజ్జగించడం, దాదాపు అందరినీ కట్టడి చేస్తూ వచ్చినా కూడా చివరకు ఒక నియోజకవర్గంలో రెబల్ అభ్యర్థి పోటీలో నిలబడ్డారు. అధినేత జోక్యం చేసుకున్నా ఆయన వెనక్కి తగ్గట్లేదు. అసలే త్రిముఖ పోరు ఉన్న ఆ నియోజకవర్గంలో ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే రెబల్ గా ఉంటే తమ పరిస్థితి ఏమిటి అని అధికార పార్టీ తలలు పట్టుకుంటోంది.
సుదీర్ఘ మంతనాలు, చర్చలు, సర్వేలు, ఆందోళనలు, నిరసనలు ఇలా అన్నీ జరిగాక tdp అధ్యక్షుడు చంద్రబాబు అనంతపురం జిల్లాలో అభ్యర్థులకు సీట్లు కేటాయించారు. మిగిలిన జిల్లాల కంటే అనంతలో అభ్యర్థులను సెలెక్ట్ చేయటం అధినేతకు ఛాలెంజ్గా మారింది. చివరకు టిక్కెట్లు ఎవరికన్నది ప్రకటించారు. అయితే ఇక్కడ ముగ్గురు సిట్టింగులపై వేటు వేశారు చంద్రబాబు. మరికొన్ని చోట్ల సీట్లు ఇస్తామన్న వారికి చివరి నిమిషంలో టిక్కెట్ ఇవ్వలేకపోయారు. దీంతో అక్కడ అసంతృప్తులు రెబల్ అభ్యర్థులుగా పైకి లేచారు. దాదాపు 4 చోట్ల రెబల్స్ ఉండటంతో పార్టీ పెద్దలు రంగంలోకి దిగారు. వీటిలో కదిరి నియోజకవర్గం ఒకటి. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే అత్తార్ చాంద్ బాషాకు కాకుండా కందికుంట ప్రసాద్కు టిక్కెట్ ఇచ్చారు. దీంతో ఎంపీ నిమ్మల కిష్టప్పతో కలిసి కందికుంట చాంద్ బాషాను బుజ్జగించారు. ఇక రాయదుర్గంలో రెబల్ అభ్యర్థిగా బరిలో దిగుతానన్న దీపక్ రెడ్డి మంత్రి కాల్వ శ్రీనివాసులకు ఛాలెంజ్ విసిరారు. కానీ ఎంపీ జేసీ రంగంలోకి దిగి దీపక్ రెడ్డిని బుజ్జగించి కాల్వతో కలిపారు. ఇక మరో సిట్టింగ్ ఎమ్మెల్యే యామినీబాల కూడా మొదట్లో అలిగినట్లు కనిపించిన అధిష్టానం సూచనతో అక్కడ tdp అభ్యర్థి బండారు శ్రావణికి సహకరించారు. ఇక టిక్కెట్ దక్కని సురేంద్రబాబును బుజ్జగించేశారు. కానీ ఒక్క నియోజకవర్గం మాత్రం పార్టీని కలవరపెడుతోంది. అదే కళ్యాణదుర్గం. కళ్యాణదుర్గం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఉన్నం హనుమంతరాయ చౌదరికి కొంత వ్యతిరేకత, సర్వేల్లో నెగిటివ్, లోకల్ ఈక్వేషన్స్ అన్నీ కలిపి టిక్కెట్ రాకుండా చేశాయి. ఇక్కడ టిక్కెట్ కోసం క్లాస్ 1 కాంట్రాక్టర్ సురేంద్రబాబు, ఉమామహేశ్వర్ నాయుడు పోటీ పడగా ఉమామహేశ్వర్కు టిక్కెట్ దక్కింది. అయితే తనకు టిక్కెట్ రాకపోతే ఇండిపెండెంట్గా అయినా నామినేషన్ వేయడం ఖాయమని అధిష్టానానికి తేల్చి చెప్పిన ఉన్నం తొలి రోజే పార్టీ తరపున నామినేషన్ కూడా వేశారు. పార్టీ బీఫారం ఇవ్వకపోవడంతో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నారు. ఏకంగా అధినేత కూడా జోక్యం చేసుకుని నామినేషన్ వెనక్కి తీసుకోవాలని ఆదేశించారు. అయితే తాను వెనక్కి తగ్గే ప్రసక్తే లేదంటున్నారు ఆ పెద్దాయన. ఇవన్నీ పక్కన పెడితే ఇక్కడ పీసీసీ అధ్యక్షుడు రఘువీరారెడ్డి, వైసీపీ నుంచి బీసీ సామాజిక వర్గానికి చెందిన ఉషాశ్రీ చరణ్ బరిలో ఉన్నారు. టీడీపీకి బలం ఉన్నా ఇక్కడ త్రిముఖ పోరు నెలకొంది. ఇప్పుడు పెద్దాయన కూడా రెబల్గా ఉంటే పరిస్థితి ఏంటన్నది tdp వర్గాలను ఆందోళనకు గురిచేస్తోంది.